అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉమా. మీ మా మన Ratnalahari TV ఛానల్లో ఈరోజు మనం ఒక విలువలతో కూడిన ఒక మంచి కథను విందాం. కథ పేరు ఖరీదైన కోడలు. చాలా సస్పెన్సివ్గా ఉంది కదండి పేరు. ఆ సస్పెన్స్ ఏమిటో చూద్దాం రండి, కథలోకి వెళదాం. రావయ్యా భిక్షపతి, ఏంటి ఇంత ఆలస్యం? నువ్వు పెళ్లి చూపులకే ఇంత ఆలస్యం చేస్తే ఇక మా అబ్బాయి పెళ్ళి ఎప్పుడు చేస్తావు అన్నాడు నారాయణ పెళ్ళిళ్ళ పేరయ్యని. నా స్కూటర్ ప్రాబ్లం అండి. సరే కానీ ఐదుగురు వెళితే బాగుంటుంది అని చెప్పాను కదా. మీరు, మీ శ్రీమతి, మీ అబ్బాయి, నేను, మరి మీ స్నేహితుడు శ్రీనివాస్ ఎక్కడా రాలేదే అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య భిక్షపతి. మా వాడికి ఆరోగ్యం బాలేదని వాడి కొడుకుతో పాటు ఆసుపత్రి చుట్టూ టెస్టులంటూ తిరుగుతున్నాడు. అందులోనూ ఆడదిక్కులేని సంసారం. వాడికి పెళ్ళిడికొచ్చిన కొడుకున్నాడు, వాడి కోసం కూడా తిరుగుతున్నాడు. మళ్ళీ మా కోసం కూడా వాడిని ఇబ్బంది పెట్టడం దేనికని నేనే అడగలేదు. నలుగురైతే ఏమైందిలే, పద పద అంటూ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళారు నారాయణ కుటుంబం. అమ్మాయి చూడ చక్కగా కళగా బాగుంది. ఏమండి అమ్మాయి బాగుందండి అన్నది నారాయణ భార్య. నువ్వుండు, పూర్తిగా తెలుసుకోకుండా నచ్చిందని ఎగరకు అన్నాడు నారాయణ గొణుగుతూ. భిక్షపతి అమ్మాయి పేరు శిరీష అంటూ ఇరు కుటుంబాలకి ఒకరి గురించి ఒకరిని పరిచయం చేశాడు. ఇచ్చిన కాఫీ తాగి ఏ విషయం ఫోన్ చేస్తాం అని చెప్పి బయటికి వచ్చేశారు నారాయణ కుటుంబం. మార్గ మధ్యలో నారాయణ భిక్షపతితో ఇలా అన్నాడు. అమ్మాయి వాళ్ళకి ఓ రెండు రా రోజులాగి ఈ సంబంధం వద్దు అని చెప్పండి అన్నాడు. అదేంటండి, అమ్మాయి బాగుంది, మరీ అందగత్తె కాకపోయినా కళగా చక్కగా లక్షణంగా ఉంది, ఇంకేంటండి అన్నాడు. అప్పుడు నారాయణ, చాలే ఆపవయ్యా, ఏదో మంచి సంబంధం, ఒక్కతే కూతురు అంటే బాగా స్టేటస్ ఉన్నవాళ్ళు అయి ఉంటారనుకున్నా. ఇలా ఆర్టీసీలో ఉద్యోగం చేసి రిటైర్ అయిన మిడిల్ క్లాస్ అని తెలిసి ఉంటే అస్సలు వచ్చేవాడిని కాదు. పెద్ద కట్న కానుకలు ఇచ్చే కుటుంబం కూడా కాదు. ఇలాంటి వాళ్ళ ఇళ్లల్లో పిల్లని చేసుకుంటే రేపు ఏ మంచో చెడో చేయాలన్నా, ఏ మంచికైనా చెడుకైనా సరే ఏదైనా సరే మాకు స్తోమత లేదు అంటూ వాళ్ళు తప్పించుకుంటారు. అమ్మాయి బాగా చదువుకుంది అంటే ఏదైనా పెద్ద కుట్టు కంపెనీలో ఉద్యోగమా అంటే అది కూడా లేదు. ఉద్యోగం చేయకుండా ఇంట్లో కూర్చుని తినడానికి ఎంత చదివితే ఎందుకండి? అంటే మాకేదో కోడలు సంపాదిస్తే కానీ ఇల్లు గడవదని కాదు, కానీ మా చుట్టాల్లో కోడళ్ళందరూ పెద్ద పెద్ద కంపెనీల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తూ మంచి స్టేటస్లో ఉన్నారు. మా కోడలు కూడా అలా చేస్తేనే కదా మా చుట్టాల్లో మా స్టేటస్ నిలబడేది అని పెళ్ళిళ్ళ పేరాయి మీద అరిచాడు నారాయణ.
ఇక చేసేది లేక భిక్షపతి అమ్మాయి వాళ్ళకి ఫోన్ చేసి, అబ్బాయి వాళ్ళు అంతగా ఇంట్రెస్ట్ చూపించటం లేదండి, ఇంకో సంబంధం ఉంది, రేపు నేను వచ్చి మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. నిట్టూరుస్తూ ఫోన్ పెట్టేశాడు శిరీష తండ్రి. ఏమండి, ఈ సంబంధం కూడా పోయినట్టేనా? ఏంటండి, మన అమ్మాయి ఎంత లక్షణంగా ఉన్నా, మన కుటుంబానికి ఎంత పేరున్నా ఈ రోజుల్లో పెళ్లి కావడం కష్టమైపోయింది అంటూ దిగులుగా కూర్చుంది శిరీష తల్లి. అప్పుడు శిరీష దగ్గరకు వచ్చి, అమ్మ అమ్మ ఏదైనా లోపాలు ఉన్నా వాళ్ళు బాధపడాలి, భయపడాలి. మనం ఎందుకు భయపడాలి? మనలో ఏమైనా లోపం ఉందా? లేదు కదా. మనకంతా మంచి జరుగుతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు. నీకు నడుము నొప్పికి ఒక పొడి చేసి ఇచ్చాను, అది తినమని చెప్పాను, తిన్నావా అంటూ టాపిక్ డైవర్ట్ చేయడానికి చూస్తుంది శిరీష. సరే నాన్న, మీరు కూడా ఈ కషాయం తాగండి, మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా నా బాగోగులు చూడగలరు అంటూ మాట్లాడుతుండగా శిరీష మామయ్య రఘు వచ్చాడు. రా మామయ్య, ఏంటి సడన్గా ఇలా వచ్చారు అంటూ పలకరిస్తూ నీళ్లు తేవడానికి లోపలికి వెళ్ళింది శిరీష. వచ్చి రాగానే బావ, మన శిరీషకి ఒక మంచి సంబంధం తెచ్చాను, దాని గురించే మాట్లాడమని మాట్లాడదామని వచ్చా అని అబ్బాయి వివరాలు చెప్పుకొచ్చాడు. అబ్బాయి మన పక్క ఊరిలో ఉన్న కాలేజీలో లెక్చరర్, ఒక్కడే కొడుకు. పాపం తల్లి కూడా కిందటేడాది చనిపోయింది. ఇప్పుడు అబ్బాయి తండ్రికి కూడా ఒంట్లో బాగోట్లేదు, అందుకే కొడుక్కి తొందరగా పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు అని చెప్పుకొచ్చాడు. కానీ ఒక్కటే సమస్య, మీరు అది కనుక పట్టించుకోకపోతే ఇబ్బంది ఏమీ లేదు అన్నాడు. అదేంటి అంటే అబ్బాయి వాళ్ళు మన కులం కాదు, కానీ వాళ్ళకి కులం పట్టింపు కూడా లేదు. అబ్బాయి తండ్రి చాలా గొప్పవాడని చెప్పుకొచ్చాడు. కొంచెం ఆలోచించి, నాకు మాత్రం మొదటి నుండి ఈ పట్టింపు ఉందా ఏంటి, వాళ్ళకి లేకపోతే మరీ మంచిది, మరి అమ్మాయి వివరాలు వాళ్ళకి చెప్పావా అని అడిగాడు శిరీష తండ్రి. నేను వివరాలన్నీ కనుక్కున్నా, మన శిరీష ఫోటో ఫోన్లో ఉందిగా చూపించా. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదన్నట్టు అబ్బాయి వాళ్ళు రావడం, శిరీష నచ్చటం, పెళ్లి కుదరడం అన్నీ వారంలో అయిపోయాయి. పెళ్లిలో తెలిసింది శిరీషని చూసి వెళ్ళిన నారాయణ స్నేహితుడు శ్రీనివాసే శిరీషని కోడలుగా చేసుకుంటున్నాడు అని. భగవంతుడి దయవల్ల శిరీషకి శ్రీనివాస్ కొడుకు గోపాల్కి పెళ్ళైపోయింది. శిరీష కొత్త కోడలుగా మెట్టినింట అడుగుపెట్టింది. బంధువులందరితో కలివిడిగా మాట్లాడుతూ ఇంట్లో గలగలా తిరుగుతూ పనులు చేస్తూ చాలా సంతోషంగా ఉంది శిరీష. తన ఆరోగ్యం గురించి అప్పుడే కొత్త కోడలికి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక కొడుకుతో శిరీషకి ఏమీ చెప్పొద్దన్నాడు శ్రీనివాస్.
కొన్ని నెలలు గడిచాయి. శ్రీనివాస్ ఆరోగ్యం మరింత క్షీణించసాగింది. అందరూ శ్రీనివాస్ని ఏదో చివరి చూపు చూడ్డానికి వచ్చినట్టు చూడటం, పలకరించటం మొదలుపెట్టారు. కొత్త కోడలు శిరీష్కి ఇది ఏమాత్రం నచ్చలేదు. మనిషి చనిపోయేట్టు అందరూ ఇలా మాట్లాడటం భరించలేకపోయింది. భర్తని గట్టిగా అడిగేసరికి అసలు విషయం చెప్పాడు గోపాల్. నాన్న లివర్కి క్యాన్సర్ మొదటి దశలోనే ఉంది. కానీ అమ్మ కూడా ఇలాగే క్యాన్సర్ వల్ల చనిపోవడంతో దిగులు పడుతూ ఉన్నాడు అని చెప్పాడు. మామగారికి మొదట మానసికంగా ధైర్యం కలిగించడం ముఖ్యం అని శిరీషకి అర్థమైంది. తనకు తెలిసిన ఆయుర్వేద వైద్యుణ్ణి సంప్రదించింది. ఆయన సలహాలు సూచనల మేరకు సొంతంగా మామగారికి ఆయుర్వేద చికిత్స చేయటం ప్రారంభించింది. ఏమాత్రం చిరాకు పడకుండా ఒక చంటి పిల్లాడికి చేసినట్టు మామగారికి సేవలు చేసింది. పళ్ళ రసాలు, మందులు టైంకి ఇస్తూ, మంచి ఆహారం ఇస్తూ మామగారిని కంటికి రెప్పలా కాపాడుకొచ్చింది. చదువుకున్న అమ్మాయి కావడంతో హాస్పిటల్కి తీసుకెళ్ళటం, టెస్టులు చేయించడం అన్నీ తానే దగ్గరుండి చూసుకుంది. మూడు నెలల్లో శ్రీనివాస్ నెమ్మదిగా కోలుకోవటం ప్రారంభించాడు. డాక్టర్ రిపోర్ట్స్ కూడా చూసి షాక్ అయ్యారు. క్యాన్సర్ నయం అవుతుందని ఆయన మానసికంగా చాలా దృఢంగా ఉన్నారని చెప్పారు. చూస్తూ చూస్తూ ఉండగానే సంవత్సరంలో శ్రీనివాస్ ఆరోగ్యం కుదుటపడింది. ఇదే సందర్భంలో శిరీష గర్భవతి కావడంతో శ్రీమంతం ఏర్పాట్లు చేశారు. శ్రీమంతానికి శ్రీనివాస స్నేహితుడు నారాయణ కూడా వచ్చాడు. నీకే ఆరోగ్యం సరిగ్గా లేదు, ఈ హంగులు ఆర్భాటాలు అవసరమా అన్నాడు నారాయణ. ఎవరు చెప్పారు? నేను ఇప్పుడు పూర్తిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాను. నువ్వు మిడిల్ క్లాస్ అంటూ ఎగతాళి చేసిన ఆ కుటుంబం నుండి వచ్చిన అమ్మాయేరా నన్ను ఈరోజు బ్రతికించింది అన్నాడు శ్రీనివాస్. కోడలంటే సంపాదించేది, డబ్బు తెచ్చేది, పెద్ద కుటుంబం నుంచి వచ్చేది కాదురా. చూడాల్సింది అమ్మాయి గుణగణాలు, ఆ కుటుంబం నేర్పిన సంస్కారం. నా బంగారు తల్లి నా కూతురిలా సేవలు చేసింది అంటూ శిరీష గొప్పతనాన్ని నలుగురిలో గర్వంగా చెప్పుకుంటున్నాడు శ్రీనివాస్. దీంతో నారాయణ సిగ్గుతో తలదించుకున్నాడు. ఇంతకీ మీరు ఒక్కరే వచ్చారేంటండి? మీ భార్య, కొడుకు, కోడలు ఏరి నారాయణ గారు అని అక్కడున్న వాళ్ళు అడిగారు. మా కోడలికి ఆస్ట్రేలియాలో ఉద్యోగం, మా వాడిని కూడా ఆస్ట్రేలియా తీసుకెళ్ళింది. మా ఆవిడకేమో షుగర్, మోకాళ్ళ నొప్పులు, ఒక చోటు నుంచి ఇంకో చోటుకి కదలలేకపోతుంది. ఇంట్లో పని మనిషికి ఇల్లు, ఇంటి పని అప్పచెప్పి నేను వచ్చాను అని చెప్పుకొచ్చాడు నారాయణ. ఇదండి ఈనాటి ఖరీదైన కోడలు కథ. బాగుంది కదా? మంచి సందేశం ఉంది ఈ కథలో. మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాల్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
గమనిక ఫ్రెండ్స్, ఇది కథ కాదు, నిజంగా జరిగింది.
ధన్యవాదాలు.
ఈ రోజుల్లో ఇలాంటి మంచి మనుషులు కూడా ఉన్నారు అని చెప్పడానికే పేర్లు మార్చి స్టోరీగా రాసి మీతో పంచుకుంటున్నాం. ఎవరిని కించపరచడానికి ఇది మీతో పంచుకోవట్లేదు. చెడు విషయాల మీద గంటల గంటలు చర్చలు జరపడం కన్నా ఒక మంచి విషయాన్ని పది మందితో పంచుకోవటం ఉత్తమం అనిపించింది. తప్పులు ఉంటే మన్నించగలరు.